యోహాను సువార్త 19వ అధ్యాయం 25 నుంచి 27 వచనాలు మనం చదువుకున్నట్లయితే అక్కడ, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. స్తోత్రం దేవ సర్వోన్నత సర్వాధికారి, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదని అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి 30, 60, 100 అంతలు 1000 అంతలుగా సమృద్ధైన పంటను అనుభవించినట్లు చేయమని యేసునామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. యోహాను సువార్త 19వ అధ్యాయం 25 నుంచి 27 వచనాలు మనకు చదువుకున్నట్లయితే, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయినటువంటి మరియయు మగ్దలేని మరియయు యేసు శిలువ యొద్ద నిలిచిండిరి. యేసు తన తల్లి తాను ప్రేమించినటువంటి శిష్యుడును దగ్గర నిలిచిండు చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. ఇక్కడ ఆయన తల్లి యేసు శిలువ యొద్ద నిలుచుండెను. గమనించాలి, యోహాను సువార్త 19వ అధ్యాయం 25వ వచనం. ఇది గమనించవలసినటువంటి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, ఇక్కడ తన కుమారుని వలనే మరియ కూడా లోతైనటువంటి శ్రమానుభవంలో ఉన్నది. బాధ, వేదన, దుఃఖము, నిట్టూర్పు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు తల్లి అయినటువంటి మరియమ్మ గారిని ఆవరించి ఉన్నాయి. ఆమె కన్యకగా ఉన్నటువంటి సమయంలో దేవుడు దూత వచ్చి లూకా సువార్త 1వ అధ్యాయము 28, 29 వచనాల్లో ఏమంటా ఉన్నాడో గాబ్రియేలు, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, అనగా మరియమ్మ గారిని చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుని చుండగా దూత, మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి అని చెప్పి లూకా సువార్త 1వ అధ్యాయం 28, 29 వచనాల్లో చెప్తూ ఉన్నాడు. గమనించవలసినటువంటి ఇక్కడ అద్భుతమైనటువంటి మాటల్ని దేవుడు రాయించి పెట్టాడు. ప్రియులరా, జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇక్కడ ఇవి మనం వాక్యం చదువుకున్న వాస్తవానికి అక్కడ నుండే ఆమె శ్రమలు ప్రారంభమయ్యాయి. నీకు శుభమవునుగాక, నీకు మేలని అంటే అక్కడి నుంచి ఆవిడకి శ్రమలు ప్రారంభమయ్యాయి. ఈ కన్యకగా ఉన్నటువంటి మరియమ్మ గారు గర్భం ధరించేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని గురించి గాబ్రియేలు దూత తనకు ప్రకటించేందుకు తన వద్దకు వచ్చినటువంటి సమయంలో ఎన్నడూ కూడా విని ఎరుగనటువంటి ఆ మార్మికమైనటువంటి విధానంలో మన యేసుక్రీస్తు ప్రభు వారికి తల్లి కావడం అంత తేలికైనటువంటి విషయం ఏమీ కాదని చెప్పి మరి ఆ క్షణంలో ఆమె ప్రతిస్పందన మనకు తెలియజేస్తూ ఉంది. తొందరపడి అంటే ఏంటి, ఎలాగిది అని చెప్పేసి.
కాబట్టి రాబోయేటువంటి ఒక రోజు తన కోసం దాచి ఉంచబడినటువంటి ఒక గొప్ప గౌరవాన్ని ఈ యొక్క వార్త తీసుకుని వచ్చిందనడంలో ఎలాంటి అనుమానం లేదు. దేవుడు ఎప్పుడు కూడా స్టార్టింగ్ ఎండింగ్ చెప్తాడు. వాస్తవానికి ఇప్పుడు శ్రమలుంటాయి, మధ్యలో నిందలుంటాయి, కానీ ఫైనల్కి గొప్ప మరి గౌరవమే మరియమ్మ గారికి అది. అయితే ప్రస్తుతానికి మరియమ్మ గారి పరువు గొప్ప ప్రమాదంలో పడబోతుంది అనడంలో కూడా ఏ విధమైన అనుమానం లేదు. అది ఆమె విశ్వాసానికి గొప్ప పరీక్షే. ఆ సమయంలో దేవుని యొక్క ఉద్దేశానికి వినమ్రంగా తనను తాను సమర్పించుకున్నటువంటి విధానం మనం ఇక్కడ చూడముచ్చటగా ఉన్నది. చూడండి, చూద్దామా? లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనంలో, లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనంలో, అందుకు మరియా, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చెప్పిన నాకు జరుగునుగాక. హల్లెలూయా. ఇది వండర్. నీ మాట చెప్పిన నాకు జరుగునుగాక అంటూ మరియమ్మ గారి యొక్క ప్రతిస్పందన మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ప్రతిస్పందించింది. అయినప్పటికీ ఆ ప్రకటన ఆమెను బహుగా తొందరపడేలా చేసింది. ముందున్నటువంటి మరిన్ని శ్రమలు, మళ్ళా పరీక్షలు చూసారా? అప్పటి నుంచి కూడా ఈ యొక్క మరియమ్మ గారి శ్రమలు ఒకదాని వెంట ఒకటి వెంటాడుతూ వచ్చాయి. అంతవరకు ఆడుతూ పాడుతూ ఆనందంగా గడిపినటువంటి ఆ యొక్క కన్యక జీవితం ఉన్నట్టుండి దుఃఖమయమైపోయింది. యేసుక్రీస్తు ప్రభువును స్వీకరించాక శ్రమలు ఎక్కువైపోయాయి. ఈ రోజు నీ మాటలు వింటున్నటువంటి వారు చాలామంది జీవితాలు ఇలాగే ఉన్నాయి. మేము యేసు ప్రభువుని నమ్ముకున్నాకే మాకు శ్రమలు ఎక్కువైపోయినాయండి. యేసు ప్రభువుని ప్రార్థన చేయటం మొదలుపెట్టాకే నా భర్త అసలు ఇంకా ఎక్కువైపోయాడండి. నేను యేసు ప్రభు దగ్గరికి వచ్చి కొలిది కూడా నా భర్త దూరం అయిపోతున్నాడండి. నేను ఉపవాసాలుండి ప్రార్థన చేసి కొలిది కూడా నాకు శ్రమలు ఎక్కువైపోతున్నాయి అంటా ఉన్నారేమో మీరు. సేమ్ మీరు వెళ్ళిన పరిస్థితి కూడా యేసుక్రీస్తు ప్రభు తల్లి అయిన మరియమ్మ గారు కూడా వెళ్ళారు. శ్రమలు ఒకదాని వెంట ఒకటి వెంటాడుతూ వచ్చాయి. ఆమెను ఆనందంగా జీవించవలసినటువంటి జీవితం అంతా దుఃఖమయమైపోయింది. ఒక దుఃఖవనితిగా మారిపోయింది. ఈ రోజు ఇదే పొజిషన్లో మీలో చాలామంది ఉండుంటారు, ఖచ్చితంగా ఉన్నారు. నిండు చూలాలుగా ప్రసవ సమయం సమీపిస్తున్నటువంటి ఆమెకు సత్రంలో కూడా స్థలం దొరకలేదు. అమ్మగారింట్లో ఆనందంగా పురుడు పోసుకోవాల్సినటువంటి ఆమె చూసారా, కనటానికి ప్లేస్ లేదు, అయోమయం, చుట్టూ ఎవరు లేరు, ఒక ఆడవాళ్ళు కూడా యోసేపు తప్ప. ఎంతగా దుఃఖించుంటుందో ఆలోచించారా? అతి కష్టం మీద ఒక పశువుల పాకలో స్థలం సంపాదించి అందులో మరి ఈ యొక్క మరియమ్మ గారు కన్నటువంటి ఒక శిశువును పొత్తుగుడ్డలతో చుట్టూ పశువుల తొట్టులో పరుండు పెట్టిన సమయంలో ఆమె హృదయం ఎంతగా రోధించుంటుందో ఆలోచించారా? సొంత బిడ్డను, కన్న బిడ్డను, అప్పుడే పుట్టిన బిడ్డను ఆ యొక్క పశువుల తొట్టులో పెడుతుంటే తల్లి హృదయం ఎంత వేదనతో నిండిపోయి ఉంటుందో ఆలోచించారు. ఇప్పుడు అన్నాను, హేరోదు రాజు మరి తన కుమారుణ్ణి చంపేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడని చెప్పి తెలిసినప్పుడు, అంటే యేసుక్రీస్తు ప్రభువుని చంపేయాలి, పుట్టిన బిడ్డను చంపేయాలని చూస్తుంటే ఎంతగా విలపించుంటుందో.
ఆమె ఎరిగినటువంటి పరాయి దేశానికి తప్పించుకుని పారిపోయి అనేక సంవత్సరాలు ఐగుప్తులో నివసించాల్సి వచ్చినప్పుడు ఎన్ని బాధలు అనిపించిందో. తన కుమారుడు మనుషుల చేత తృణీకరించబడి అసహించుకొనబడినప్పుడు ఆ యొక్క మరియమ్మ గారి హృదయం ఎంతగా గాయపడిందో ఆలోచించారా? ఈరోజు మీకు చిన్న నింద, మీ అప్పుల వాళ్ళు మిమ్మల్ని ఏదన్నా మాట అంటుంటేనే, మీ ఇరుగు పొరుగు వాళ్ళు లేకపోతే ఎవరైనా ఏదైనా ఒక మాట అంటుంటేనే తట్టుకోలేకపోతున్నారే, హృదయం తల్లడిల్లిపోతున్నదే, మమ్మల్ని అనరాని మాటలు అంటున్నారండి. మీరు తప్పు చేశారు యాక్చువల్గాను, కానీ దేవుడు కానీ మరియమ్మ గారు కానీ ఎక్కడా కూడా తప్పు లేదు. అయినా కూడా నిందలు, అవమానాలు, కన్న తల్లి ఎదురుగా చూస్తున్న కుమారుణ్ణి మరి భయంకరంగా నిందిస్తుంటే, సొంత ప్రజల చేత ద్వేషించబడి హింసించబడుతున్నప్పుడు ఆమె హృదయం ఎంత వేదన అనిపించింది. చివరగా ఇప్పుడు తాను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసినటువంటి తన కుమారుడు నడినెత్తి నుంచి అరికాలు వరకు గాయపరచబడి ఆ రక్తంలో తడిసి ముద్దయిపోయాడు. మాంసపు ముద్దగా తన ముందే సిలువలో వేలాడుతూ ఉంటే కన్న తల్లి ప్రాణం ఎంత గిలగిలలాడుంటుందో ఎవరైనా అంచనా వేయగలుగుతారా? యేసుక్రీస్తు ప్రభువారు దుఃఖ పురుషుడైనప్పుడు ఆమె దుఃఖవనిత కాక మరేమవుతుంది ప్రియులారా? కన్న కొడుకు అటువంటి శ్రమలు అనుభవిస్తుంటే ఎలాగా మాట్లాడకుండా ఉండగలుగుతుంది? యోహాను సువార్త 19:25లో ఆయన తల్లి యేసు సిలువ యొద్ద నిలుచుండి, యేసుక్రీస్తు ప్రభు తల్లి గారు కూడా సిలువ యొద్ద నిలిచి ఉన్నది ప్రియులారా. గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఈ యొక్క మూడవ మాట ప్రేమవాక్కు. ప్రేమవాక్కు. సుమెయోను ప్రవచనం యొక్క నెరవేర్పును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సుమెయోను ప్రవచనం, మోసే ధర్మశాస్త్రం ప్రకారం బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తల్లిదండ్రులు ఆయనను మరి దేవుని యొద్దట ప్రత్యక్షపరిచేందుకు ఆ దేవాలయంలోకి తీసుకుని వచ్చారు. ఆ సమయంలో యాజకుడిగా అంటే ఒక పాస్టర్ గారుగా ఉన్నటువంటి సుమెయోను గారు ఇజ్రాయేలు విమోచనం కొరకు ఎదురు చూస్తూ బాలుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన యొద్దకు తీసుకుని రాబడతాడనేటువంటి ఆ సందర్భం ఆయనకు తెలుసు. ఆయన యేసు ప్రభువారు తన దగ్గరికి రాగానే ఆయనను తన చేతుల్లోనికి తీసుకుని దేవుని స్తుతించాడు. హల్లెలూయా! వండర్ కదండి. యేసుక్రీస్తు ప్రభువారినే చేతుల్లో పెట్టుకుని స్తుతించినటువంటి వ్యక్తి ఎవరంటే సుమెయోను. స్తుతిలో అంత పవర్ ఉంది కాబట్టి అందుకనే అనేక మంది శ్రమల నుంచి బయటపడేటువంటి మార్గం ఏంటంటే స్తుతించటం, స్తుతించటం, స్తుతించాలి. ప్రతి వారు కూడా స్తుతించాలి. స్తుతించడం అంటే డబ్బులు ఇచ్చినందుకు వందనాలు, అప్పులు తీర్చినందుకు ఇదే స్తుతి అనుకుంటున్నారు చాలామంది. స్తుతించడం అంటే దేవుడు ఏమై ఉన్నాడు దాన్ని బట్టి స్తుతించాలి. యేసయ్య నీకు వందనాలు, నువ్వు సర్వోన్నతుడు. ఇక్కడ చూస్తారా, స్తుతిస్తున్నాడంటే ఆయన చేతుల్లోనికి తీసుకుని దేవుని స్తుతించాడు. ఏమని? నాదా, నీ మాట చెప్పిన సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. లూకా సువార్త 2:29-32 వరకు మనం చదువుదాం. నాదా, ఇప్పుడు నీ మాట చెప్పిన సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
నీ ప్రజలైనటువంటి ఇజ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచినటువంటి నీ రక్షణ నేను కన్నులారా చూచితిని అని పలికిన తర్వాత యేసు ప్రభువారిని చూసి అలా పలికాడు. తర్వాత మరియమ్మ గారి వైపు తిరిగి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపరచబడినట్లు, లూకా సువార్త 2:34-35, ఇదిగో అనేక హృదయ ఆలోచనలు బయలుపరచబడినట్లు ఇజ్రాయేలు అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును. ఎవరు చెప్పారు ఈ మాట? సుమెయోను చెప్తూ ఉన్నాడు. సుమెయోను చెప్తున్నాడు, నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకొని పోవును అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఈ రోజున ఎప్పుడు కూడా దేవుని నమ్మితే శ్రమలు రావు, కష్టాలు రావు, ఇబ్బందులు రావు అని మీరు అనుకుంటుంటారు. కానీ దేవుని నిమిత్తం ఎంత నిందనైనా ఎంత శ్రమనైనా అనుభవించి దేవుని కొరకు సాక్షిగా నిలబడతాను అనేటువంటి ఆలోచన మనకి లేదు. ఈ రోజున శ్రమలను మనల్ని కృంగదీయలేవు, శ్రమలను మనల్ని లొంగదీయలేవు, నా యేసయ్య కొరకు నేను నిలబడతాను అనేటువంటి ఆలోచన ప్రతి వారికి ఉండాలన్నమాట. అది ఒక వింత అనేటువంటి మాట. రక్షకుని నవమాసాలు మోసి కన్నందుకు అది ఆమెకు ఇవ్వబడినటువంటి ఆధిక్యత. లోకంలో దుఃఖాలన్నింటిలో లోతైనటువంటి దుఃఖం ఆమెకు బహుమతిగా ఇవ్వబడిందా? ఆ సమయంలో సుమెయోను పలికినటువంటి ఆ మాటలు అర్ధరహితమైనటువంటిగా ఆమెకు అనిపించుండొచ్చు. కానీ ఆ మాటలు ఎంత ఖచ్చితంగా వాస్తవ రూపం దాల్చాయి. ఇక్కడ సిలువ చెంత సుమెయోను ప్రవచనం ఖచ్చితంగా నెరవేర్పులోనికి వచ్చింది. చంటి బిడ్డను ఎనిమిది రోజులు బిడ్డనెత్తుకుని దేవుని సన్నిధిలోకి వస్తే దైవ సేవకుడు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీ కడుపులోంచి ఏమెళ్తుందమ్మా? నీ హృదయం నుంచి ఒక ఖడ్గం దూసుకొని పోతుంది. ఇదేంటయ్యా, శుభమంటూ సంతోషంతో ఒక లోకరక్షకుడు ఎత్తుకుని నీ దగ్గరికి వస్తే ఆయన ఎత్తుకుని స్తుతించి నన్ను చూసి నా హృదయం నుంచి ఖడ్గం దూసుకుని వెళ్తాదంటావేంటి అని ప్రశ్నించలేదు మరియమ్మ గారు. కానీ అక్కడ అర్థం కాలేదు, ఏంటి అసలు ఏంటిది? కాబట్టి దేవుడు చెప్పిన మాట మనకి వెంటనే అర్థం కాదు, సమయం పడుతుంది. సహనం కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. హల్లెలూయా. యోహాను సువార్త 19:25లో ఆయన తల్లి యేసు సిలువ యొద్ద నిలుచుండి, ఎక్కడ నిల్చున్నారంటండి? యేసు సిలువ యొద్ద నిలుచుండి. యోహాను 19:25లో. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క బాల్యం తర్వాత ఆయన బహిరంగ పరిచర్య కాలంలో మరియమ్మ గారిని గురించినటువంటి విషయాలు మనకు పెద్దగా ఏమీ వ్రాయబడలేదు బైబిల్లో. ఆ సమయంలో మరి ఈ యొక్క మరియమ్మ గారి జీవితం మనకు మరుగునుంచబడింది, అది పరిశుద్ధాత్మ దేవుడికి తెలుస్తుంది. అయితే తన గర్భంలో జన్మించినటువంటి తన యొక్క కుమారుణ్ణి ఈ లోకంలో వెలివేసినప్పుడు, తన కుమారుని వేదన ఆ తీవ్ర స్థాయికి చేరుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి తల్లి ఆ శిలువ యొద్ద నిలబడి ఉన్నది అక్కడే పక్కనే ఉందామె. ఆ దృశ్యాన్ని ఆమె ఖచ్చితంగా ఏ చిత్రకారుడు చిత్రించగలుగుతాడు అంత స్పష్టంగా ఆమె చూస్తూ ఉంది. మరియమ్మ గారు ఆ యొక్క క్రూరమైనటువంటి సిలువకు ఈ యొక్క సమీపంగా ఉంది. తనలో ఎలాంటి విశ్వాసం కానీ నిరీక్షణ కానీ లేకుండగా, తన మనస్సు వికలమై ఉండగా, తన శరీరం పూర్తిగా పక్షవాతం వచ్చినట్లుగా నీరసించి ఉండగా, అనుకోలేనటువంటి వింతైనటువంటి ఆ దృశ్యంలో ఆమె నిలబడి ఉంది అక్కడ. ఆ సమయంలో ఆ తల్లి హృదయంలో ఉన్నటువంటి తలంపులు, భావావేశాలు ఒక్కసారి ఎలా ఉంటాయో చదవాలని ప్రయత్నించండి, ఆలోచించండి. ఘోరం కదా. అయ్యో, ఆ సమయంలో ఆమె హృదయంలోనికి ఎంత పదునైనటువంటి కత్తి దూసుకుని వెళ్ళుంటుందో కదా. ఏ మానవ జననం అంతటి మహదానందాన్ని మరి అందించుండదు. ఏ మానవ మరణం అంతటి వేదనకు గురి చేసి ఉండదు. లోకరక్షకుని కన్నందుకు ఆమె అంత సంతోషించినటువంటి సంతోషం ఎవరికి ఉండుండదు. కానీ అదే మరణం, యేసయ్య మరణం అంతటి వేదనకు గురి చేసి ఉంటుంది. ఇక్కడ మాతృహృదయం యొక్క మరి అద్భుతమైనటువంటి ప్రదర్శన మనకు కనిపిస్తూ ఉంది. ఆమె మరణిస్తున్నటువంటి వ్యక్తి తల్లిప్పుడు ఎవరండి? మరణిస్తున్నటువంటి వ్యక్తి తల్లిప్పుడు అక్కడ సిలువుపై వేదనను అనుభవిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఎవరంటే ఆమె బిడ్డ. ఒకప్పుడు ఆమె ప్రేమతో ముద్దాడినటువంటి నొసలు ఇప్పుడు ముళ్ళ కిరీటం ధరించి రక్తసిక్తమైపోయింది. ఒకప్పుడు తన ఎదుట బులిబులి నడిచినటువంటి, చక్కగా నడిచినటువంటి చిన్న చిన్ని పాదాలు, ఒకప్పుడు తనను ప్రేమతో గట్టిగా కౌగులించుకున్నటువంటి చేతులు ఇప్పుడు చలనం లేకుండా సిలువకు బిగించబడ్డాయి. ఆ సమయంలో ఆ దృశ్యాన్ని కళ్ళారా చూస్తున్నటువంటి ఆమె యొక్క అనుభవం, ఆమె అనుభవించినటువంటి వేదన ఎన్నడూ ఏ తల్లి కూడా అనుభవించి ఉండదని ఖచ్చితంగా చెప్పొచ్చు ప్రియులారా. ఆయన శిష్యులు ఆయనను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయారు. ఆయన స్నేహితులు ఆయన మర్చిపోయారు. ఆయన స్వజనులు ఆయనను తృణీకరించవచ్చు. కానీ తల్లి కదా. అయితే కన్న తల్లి హృదయం ఆయన మాత్రం విడిచిపోలేదు. అందుకే ఆమె ఎక్కడుంది? సిలువ యొద్ద నిలుచుని ఉంది. ఆ తల్లి హృదయంలో ఉన్నటువంటి ప్రేమను ఎవరు కూడా అంచనా వేయలేరు, ఎవరు ఊహించలేరు. పదునైనటువంటి ఒక ఖడ్గం మెల్ల మెల్లగా ఆమె గుండెల్లోకి దూసుకుని వెళ్ళినటువంటి ఆ దుఃఖ గడియల్ని ఎవరు కూడా కొలవలేరు. ఆమె దుఃఖము ఆమెను సొమ్మసిల్లిపోయేలాగా చేయలేదు. ఆమె దుఃఖం బయటకు ఏమాత్రం ప్రదర్శించబడలేదు. స్త్రీలలో సహజంగా కనిపించేటువంటి అబల బలహీనత అక్కడ మనకి కనిపించడం లేదు. తనలో ఉన్నటువంటి దుఃఖాన్ని అణుచుకోలేక, ఆమె గట్టిగా ఏడవలేక, ఆ యొక్క దుఃఖాన్ని తట్టుకోలేక ఆమె మూర్ఛపోలేదు. ఆమె పెదవులు ఒక్క మాటను కూడా ఉచ్చరించలేదు. అలా ఉచ్చరించినట్లు 4 సువార్తలు ఎక్కడ కూడా వ్రాయబడలేదు.
తనలో ఉన్నటువంటి బాధను ఆమె నిశ్శబ్దంగా భరిస్తుంది. ఆమె వేదన చాలా తీవ్రమైనటువంటిది, ఆమె దుఃఖము కొలవలేనటువంటిది, చలనం లేనటువంటి నీళ్ల లోతు ఎక్కువగా ఉంటుందంట. ముళ్ళ కిరీటం గుచ్చబడి ఉన్నటువంటి ఆ నొసటిని ఆమె చూస్తూ ఉంది. గమనించాలి, చలనం లేనటువంటి నీళ్ల లోతు ఎక్కువగా ఉంటుందంట. కాబట్టి ఈ యొక్క మరియమ్మ గారి యొక్క హృదయం చలనం లేదు, కానీ ఎంత లోతైనటువంటి బాధ ఉన్నదో గ్రహించగలగాలి మీరంతా కూడా. ఈ రోజున మీరు చలించకుండా, కదలకుండా, ఏ విధమైనటువంటి స్పందన లేనటువంటి స్థితిలో నలిగిపోతూ ఉన్నారా? చలనం లేనటువంటి నీళ్ల లోతు చాలా ఎక్కువగా ఉంటుందంట. హల్లెలూయా. ఇక్కడ ముళ్ళ కిరీటం గుచ్చబడినటువంటి ఆ నొసటిని ఆమె చూస్తుంది, కానీ తన మృదువైనటువంటి స్పర్శతో ఆమె దాని బాధను పోగొట్టలేదు. గాయపరచబడినటువంటి ఆయన పాదాలు చేతులు ముద్దుబారి పోవటాన్ని ఆమె చూస్తుంది, కానీ తన స్పర్శతో వాటిలో చలనం తేవాలని చెప్పి ఆమె ప్రయత్నించలేదు. దాహంతో ఎండిపోతున్నటువంటి ఆయన పెదవులు ఆమె గమనిస్తూ ఉంది, కానీ ఆ పెదవుల దాహాన్ని తీర్చడానికి ఆమె అనుమతి లేదు ఆమెకు. లోతైనటువంటి బాధను ఆమె తన హృదయంలో ఒంటరిగా అనుభవిస్తూ ఉంది. ఎక్కడ? యోహాను సువార్త 19:25లో ఆయన తల్లి యేసు శిలువ యొద్ద నిలిచుండి జనసమూహం అపహాస్యం చేస్తూ ఉన్నారు. ఆయన ప్రక్కనున్న నేరస్తులు ఎత్తుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. యాజకులు పరిహారం చేస్తూ సవాళ్లు విసురుతూ ఉన్నారు. సైనికులు జాలి లేనటువంటి కసాయి మృగాల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. రక్షకుడు ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరుండే ఏమని చెప్పాడు గాబ్రియేలు దూత? యేసు అని పేరు పెడదురు, ఆయన సమస్త ప్రజల పాపాల నుంచి వారిని రక్షించును. అటువంటి రక్షకుడు రక్తపు మడుగులో తడిసి ముద్దైపోయి మరణపుటంచుల్లో ఊగిసలాడుతూ ఉన్నాడు. అక్కడ ఆయన తల్లి తన పరిహాస దృశ్యాన్ని చూస్తూ మౌనంగా నిల్చునుంది. అలాంటి దృశ్యాన్ని చూడలేక ఆమె ఒకవేళ మూర్ఛిల్లిపోయి ఉంటే అందులో ఆశ్చర్యం లేదు. ఆ దృశ్యం చూడలేక ఒకవేళ ఆమె అక్కడి నుంచి పారిపోయి ఉంటే ఆశ్చర్యపడనవసరం లేదు. కానీ అవేమీ జరగలేదు. ఆమె పారిపోలేదు, ఆమె మూర్ఛిల్లిపోలేదు, ఆమె నేల మీద పడి రోధించడం కూడా లేదు. ఆమె నిలబడి నిలుచుని ఉంది. అక్కడ ఆమె ప్రవర్తన, ఆమె వైఖరి అసాధారణంగాను ఒక ప్రత్యేకంగాను ఉన్నాయి ప్రియులరా. మానవ చరిత్ర అంతట్లో అది అరుదైనటువంటిది. అటువంటి ప్రవర్తన ఎవ్వరికీ ఉండదు. ఆమెది ఎంతటి భావాతీతమైనటువంటి ధైర్యం నా ప్రియమైనటువంటి వార్లారా. ఈ విషయాన్ని పెద్దగా గమనించు, మనం పట్టించుకోం. మరియమ్మ గారు యేసుక్రీస్తు ప్రభువారు సిలువ చెంత నిలుచుని ఉంది. ఎంతటి మానసిక స్థైర్యం! తనలో పెళ్ళుబుకుతున్నటువంటి దుఃఖాన్ని ఆపుకుంటూ ఆమె నిశ్శబ్దంగా అక్కడ నిలబడి ఉంది. చివరి గడియలో యేసుక్రీస్తు ప్రభువారిని ఆటంకపరచకుండా ఆమెను అలా ఆపివేసింది. ప్రభు పట్ల ఆమెకున్నటువంటి గౌరవం కాదంటారా?
హల్లెలూయా. అందుకనే యేసయ్య యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాలు యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచిండడు చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాడు. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పాను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఇది ప్రేమ వాక్కు, శిలువలో పలికినటువంటి ప్రేమ వాక్కు. కాబట్టి మరియమ్మ గారు మాట రాలేదని, చలించలేదని, ఆమెలో ఏ విధమైనటువంటి అలజడి లేదని మీరు అనుకున్నట్లయితే చలనం లేని నీళ్ల లోతు ఎక్కువగా ఉంటుంది. చలనం లేని నీళ్ల లోతు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు అటువంటి పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నట్లయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని విడిపించాలనుకుంటున్నాడు, మిమ్మల్ని గొప్ప చేయాలనుకుంటున్నాడు. నమ్మినటువంటి వారంతా కూడా యేసుక్రీస్తు ప్రభువు శిలువలో పలికిన ఈ రెండవ మాట, ఈ మూడవ మాట ప్రేమ వాక్కు ద్వారా మీరు ఆదరించబడుదురుగాక. ఆమేన్.